So ఇప్పుడు నేను మీకు రాజేష్ ఖన్నా డాక్టర్ దగ్గర తీసుకెళ్తున్నాను. ఈయన వచ్చేసి క్యాన్సర్ స్పెషలిస్ట్ అనమాట. సో ఈ రోజుల్లో మనం వింటూనే ఉన్నాం, క్యాన్సర్ వల్ల చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు అండ్ ఏ ఫుడ్ తిన్నా సరే క్యాన్సర్ వస్తుందనే మాటలు కూడా వినపడుతున్నాయి. సో ఎంత ప్లాస్టిక్ని మనం కంట్రోల్ చేసినా సరే ఏదో ఒక రకంగా క్యాన్సర్ ఎఫెక్ట్ అయితే ఉంది. సో మనతో ఉన్నారు రాజేష్ ఖన్నా సార్. నమస్తే సార్.
ప్లీజ్ కూర్చోండి.
యా, సో సార్, మీరు క్యాన్సర్ పేషెంట్స్ని ట్రీట్ చేస్తున్నారు జెనసిస్లో, అది కూడా పెయిన్ రిలీఫ్ మేనేజ్మెంట్లో మంచి ఎక్స్పర్ట్ అని చెప్పారు. సో ఎన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది మీకు?
నేను 1999 నుంచి anaesthesia, critical care and chronic pain management చేస్తున్నానండి. సో ఆ భాగంగా నాకు ఈ acute and chronic pain management అనేది నాకు ప్యాషన్. సో నేను దానికోసము 9.5 సంవత్సరాలు యూకేలో ఉండి అక్కడ ఈ స్పెషల్ సెషన్స్ పెయిన్ నేను నా ఇష్టపూర్వకంగా అటెండ్ చేసుకొని అక్కడున్న కొత్త లేటెస్ట్ ట్రీట్మెంట్లు, అక్కడ ఉన్న పద్ధతులు నాకు బాగా నచ్చాయి.
ఓకే
సో ఆ ఇదిని పట్టుకొని, ఆ కాన్సెప్ట్ పట్టుకొని నేను ఇండియాకి రీలోకేట్ అయ్యి నేను కూడా దోస్తులతో ఒక గ్రూప్గా క్రానిక్ పెయిన్ సెంటర్ పెట్టాలని దీంతో ఈ జెనసిస్ పెయిన్ సెంటర్ వచ్చిందండి.
ఓకే సార్, ఇక్కడ క్యాన్సర్ అనేది ఈ రోజుల్లో మ్యాక్సిమం అంటే ఒకప్పుడు 100లో ఒకరికి వస్తే గొప్ప అనేవాళ్ళు, ఇప్పుడు 100లో 50% వరకు రీచ్ అవుతుంది. రీజన్ ఏంటి?
సో బేసికల్గా ఏంటంటే లైఫ్ స్టైల్ చేంజెస్ అండి. లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఇవన్నీ క్యాన్సర్లు అనేది వస్తున్నాయి. సో డిఫరెంట్ ఏజ్ వాళ్ళకి ఏజ్ అనేది కూడా ఏం లేదు. కొంతమంది బ్లడ్ క్యాన్సర్, కొంతమందికి ఓవేరియన్ క్యాన్సర్, కొంతమందికి సర్వైకల్ క్యాన్సర్, కొంతమందికి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్, కొంతమందికి థైరాయిడ్ క్యాన్సర్, కొంతమందికి బ్రెస్ట్, అట్లా name it you are getting because ఈ life style changes, food habits, smoking, alcoholism, pollution. So ఇవన్నిటికి పెట్టుకొని చేంజెస్ వల్ల మనకు క్యాన్సర్లు వస్తున్నాయండి.
అండ్ సార్, ఇక్కడ క్యాన్సర్లో కూడా జెనసిస్లో ఎటువంటి ట్రీట్మెంట్స్ మీరు అందుబాటులోకి తెచ్చారు? పెయిన్ రిలీఫ్ అంటే క్యాన్సర్లో పెయిన్ ఎలా వస్తుంది?
క్యాన్సర్లో పెయిన్ ఎలా వస్తుంది, అది కూడా చాలా గుడ్ క్వశ్చన్ అండి. సో ఏంటంటే ఆ పెయిన్ ఎందుకు వస్తుందంటే, suppose the cancer 4 stages అండి. First stage, second stage, third stage, fourth stage. First stage యూజువల్గా ఏ అవయవంలో అయితే క్యాన్సర్ వస్తుందో, సపోజ్ ఇప్పుడు యూట్రస్ అనుకోండి, ఆ అవయవంలోనే ఉంటే దాన్ని ఫస్ట్ స్టేజ్ క్యాన్సర్ అంటారు. సో అప్పుడు సపోజ్ కంప్లీట్గా నార్మల్గా ఉండి ఏం పెయిన్ లేని వాళ్ళు they feel vague pain అన్నట్టండి. ఆ వేగ్ పెయిన్ తోటి చాలామంది నాకేదో అబ్నార్మల్గా ఉందని స్కాన్ చేయించుకుంటారు.
ఓకే.
అది బయట అది డయాగ్నోస్ అయిపోతుంది, దానికి ట్రీట్మెంట్ అయిపోతుందండి. అట్లే స్టేజ్ 2, స్టేజ్ 3 ఏంటంటే ఆ ఆర్గన్ కొంచెం బయట, సో లింఫ్ నోడ్స్ అంటారు. లింఫ్ నోడ్స్ అవి ఇన్వాల్వ్ అయితే దాన్ని స్టేజ్ 2 అంటారండి. Whole of organ plus lymph node, those are stage 3 అంటారు. సో అప్పుడు కూడా because of the compression, because of the dragging weight, because వెయిట్కి ఆ డ్రాగింగ్ దీనికి పెయిన్లు వస్తాయి. సో ఆ పెయిన్ కూడా అగైన్ వాళ్ళు పేషెంట్ వాళ్ళు ఫీల్ చేసుకొని they go to a doctor and they get scanned and they get diagnosis.
Okay.
Okay, ఈ డయాగ్నోసిస్ ఇవన్నిటిలో చాలామంది స్టేజ్ 1, స్టేజ్ 2లో దొరకబడతారు. ఇదైపోతుంది, దాని ట్రీట్మెంట్ అంతా గుడ్ ఉంటుందండి. స్టేజ్ 4 ఏదైతే ఉంటుందో దాన్ని మెటాస్టాసిస్ అంటారు. అంటే ఒక ఆర్గన్ నుంచి ఇంకొక అవయవాలకు పాకడం అన్నమాట. సో అది ఏంటంటే cancer cells is nothing but ఈ నార్మల్ సెల్స్ని రిప్లేస్ చేస్తుంది, plus they multiply. So multiply చేసినందువల్ల ఏమవుతుంది, సపోజ్ బ్రెయిన్ వచ్చింది అనుకోండి, బ్రెయిన్లో మెటాస్టాసిస్ వచ్చింది అనుకోండి, బ్రెయిన్ అనేది క్లోజ్డ్ ఆర్గన్, క్లోజ్ స్పేస్లో ఉన్న ఆర్గన్ అండి. సో ఇవి పోయి చాలా గ్రో అయింది అనుకోండి, వేరే నార్మల్ సెల్స్ మీద ఒత్తిడి వచ్చేసి వాళ్ళ పక్షవాతం రావడము, హెడేక్ రావడము, ఇవన్నీ చేస్తాయి. నరాలు ఏదైనా నరం ఒత్తుకుపోయింది అనుకోండి, ఆ ఆర్గన్ ఆ నరంని ఆ ఫంక్షన్ని దెబ్బతీయడము. సపోజ్ I అనుకోండి, ఐ దగ్గర I nerve optic nerve దగ్గర ఒత్తిడి వచ్చింది అనుకోండి, కంటి చూపు లేకపోవడము, తక్కువ కావడము, హెడేక్లు ఇవన్నీ ఉంటాయండి, వామిటింగ్స్, సో ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
సో అలాగే సపోజ్ బోన్ పోయింది అనుకోండి, వాళ్ళకు బోన్ పెయిన్ వస్తుంది. ఎందుకు? ఒకటి నార్మల్ బోన్ రిప్లేస్ చేసేస్తుంది. సో రిప్లేస్ చేసినప్పుడు అది వీక్ అయిపోతుంది ఒకటి. రెండోది పక్కకే మన నర్వ్స్ వస్తాయి ఉంటాయండి. ఈ నర్వ్స్ని ఒత్తిడి చేసింది అనుకోండి, మనకు పెరాలసిస్ లాంటిది, ఫైనల్గా పెరాలసిస్ వస్తుంది. ముందు పెయిన్ వస్తుంది, చాలా వీక్ పెయిన్ వస్తుంది. సో ఏ సైడ్ ఒత్తిడి వస్తుందో ఆ సైడ్ పెయిన్ వస్తుంది. సపోజ్ ఇక్కడ కింది భాగం ఒత్తిడి వచ్చింది అనుకోండి, వాళ్ళకేమో సయాటికా అంటారు. సో ఆ సయాటిక్ పెయిన్ వస్తుంది, ఆ రేడియేటింగ్ పెయిన్, ఆ కాల్ సైడ్ వీక్నెస్, నొప్పి అవన్నీ ఉంటాయి.
ఓకే. అంటే ఈ సయాటికా కూడా క్యాన్సర్కి రిలేటెడా?
Cancer related sciatica is nothing but the symptom of a nerve compression to the lower limb.
okay. okay. అది తెలుసు సార్, అది తెలుసు.
Either it can be right or it can be left.
Okay. And ఇప్పుడు మీ దగ్గర ఈ స్పైనల్ కార్డ్ కనిపిస్తుంది. అంటే ఈ స్పైనల్లో కూడా అంటే శరీరంలో ఎక్కడైనా క్యాన్సర్ సెల్ వస్తుందని చెప్తారు. బట్ ఒక క్యాన్సర్ సెల్ వచ్చింది అనుకోండి, ఇన్ కేస్ ఇదే స్పైనల్ అనుకోండి, ఎక్కడ మేజర్ పార్ట్లో ఇన్ఫెక్ట్ చేస్తుంది?
Okay, అది డిపెండ్స్ అపాన్ the organ అండి. యూజువల్గా primary bone tumour to the ప్రైమరీగా అంటే ప్రైమరీ ట్యూమర్ అంటే ఏ ఆర్గన్కి ఆర్గన్ రావడము, బొక్కలలో ఇలాంటి వెన్నుపూసల్లో తక్కువ అండి.
ఓకే.
సో వాళ్ళకి ఏంటంటే యూజువల్గా బ్యాక్ పెయిన్, వెన్నుపూసలకు వచ్చే పెయిన్ చాలా మందికి మెటాస్టాసిసే ఉంటుంది. సో ఆ మెటాస్టాసిక్ పెయిన్ ఏంటంటే సపోజ్ యూట్రస్, ప్రాస్టేట్ ఇక్కడ ఉంటుందండి. సో ఆ Prostate pain ఈ బ్యాక్ బోన్కి దగ్గర ఉంటుంది కాబట్టి బ్లడ్ వెజల్ దీనికి సప్లై కనెక్షన్ ఉంటుంది.
Okay.
సో ఆ సెల్, ఆ బ్లడ్ వెజల్ ద్వారా ఆ క్యాన్సర్ సెల్ పోయి ఇక్కడ పాక్కుంటుంది. సో అక్కడ గ్రో అయ్యి సో నర్వ్ కంప్రెషన్లు అవన్నీ చేస్తుంది, Bone week చేస్తుంది.
So side effect. Okay.
So suppose bone week చేసింది అనుకోండి, ఈ బోన్ ఇరిగిపోయే అవకాశాలు ఉంటాయి. బోన్ ఇరిగిపోయి మళ్ళీ నర్వ్ కంప్రెషన్ చేస్తుంది. సో ఇవన్నీ ఉంటాయి అన్నట్టు క్యాన్సర్ పెయిన్స్.
Okay.
సో దానికి ట్రీట్మెంట్ ఏంది? ఫస్ట్ మనము చిన్న చిన్నగా పోతామండి. ఫస్ట్ ట్యాబ్లెట్స్ చేస్తాము. ట్యాబ్లెట్స్ ఏమంటారు, WHO ladder pattern ఉంటుందండి. ఫస్ట్ సింపుల్ అనాల్జెసిక్స్ ఇస్తాం, లైక్ పారాసిటమాల్, ఐబుప్రోఫెన్ అట్లా ఇస్తాం. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్లో ఈ దీంతో పాటు మైల్డ్ ఓపియాయిడ్స్ అంటారు. సెకండ్ స్టెప్ మైల్డ్ ఓపియాయిడ్స్ అంటే ట్రమడాల్, ఆక్సికోడాన్ అలాంటి మైల్డ్ కోడిన్, ఇవన్నీ మైల్డ్ ఓపియాయిడ్స్ అంటారు.
Okay.
Okay, so ఇది రెండు కలిపి ఇస్తాం. మూడోది అడ్వాన్స్డ్ ఇది అన్నట్టు. అడ్వాన్స్డ్ పెయిన్లో అప్పుడు మనం ఏం చేస్తామంటే opioids, strong opioids like fentanyl, morphine ఇవన్నీ యాడ్ చేస్తాం అన్నట్టు. సో ఇవన్నీ దీంతో కూడా తగ్గలేదు, కొంతమంది దీనితో కూడా తగ్గదు. So next is interventional method.
Okay.
Interventional మెథడ్లో ఏముంటుందంటే సపోజ్ ఇప్పుడు మార్ఫిన్ తీసుకున్నాం అనుకోండి, morphine can be given as a injection method.
అవును.
So కొంతమందికి ఏం చేస్తారు, మిషన్ ద్వారా పర్ అవర్ గంటకి ఇంత ఎంఎల్ వాళ్ళకి ఇస్తే పెయిన్ రిలీఫ్ వస్తుందనే దీంట్లో వాళ్ళకి ఇస్తాం మనం.
Okay.
Okay, suppose 2 milligram per hour తనకు మంచిగా ఉందనుకోండి, 2 మిల్లీగ్రామ్ పర్ అవర్ ఇస్తాము. అలా 24 గంటలు ఇస్తే 48 మిల్లీగ్రాములు పోతుంది. So వాళ్ళకి అంత రిలీఫ్ ఉండొచ్చు.
Okay.
సపోజ్ వాళ్ళకి దాంతో కూడా తగ్గలేదు అనుకోండి, ఇంకా పెంచుతాం.
Okay. Step by step patient condition బట్టి అప్గ్రేడ్ చేస్తారు.
ఎస్ అండి. సో ఇవన్నీ మన ఒక అనస్థిస్ట్ అండ్ పెయిన్ స్పెషలిస్ట్గా మనం వాళ్ళు చూసుకునే బ్రాంచ్ అండి ఇది.
అండ్ యా, చెప్పండి. ఓకే. అంటే ఇప్పుడు చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, జెనీస్కే ఎందుకు రావాలి క్యాన్సర్ పెయిన్ ట్రీట్మెంట్ కోసం?
ఇక్కడ క్యాన్సర్ ఎందుకు అంటే we are group of 4 people, ఇద్దరు ఆర్థోపెడిషియన్స్, ఒక న్యూరో సర్జన్, ఒక anaesthetist and pain specialist. So we are subject wise we are different, but we have a common pain ఇది అన్నట్టండి. సో పెయిన్, సో సపోజ్ ఇప్పుడు బోన్ పెయిన్, నీ పెయిన్ ఉందనుకోండి, I I will give oral pain killer tablets. దాంతో తగ్గలేదంటే then we do intervention. Intervention ఆర్థోపెడిషన్తో ఉన్నా అంటే group is always good than a single person. Okay, we help each other for the betterment of the patient.
Okay. And మేజర్గా అంటే ఈ క్యాన్సర్ సిమ్టమ్స్ అంటే బ్లడ్ వస్తేనే తెలుస్తుంది అంటారు, హెయిర్ ఫాల్ ఇట్లా చెప్తారు కదా. ఇది కాకుండా అంటే చాలా మందికి ఏంటంటే కొంతమందికి ఆలోచన ఉంటుంది, ఇందుకు నాకు ఈ ఎఫెక్ట్ ఉందేమో, బాడీలో చేంజెస్ వచ్చాయేమో అని. సో మేజర్ చేంజెస్ ఎట్లా గ్రహించాలి?
మేజర్ చేంజెస్ ఎట్లా అంటే, సపోజ్ ఇది ఆల్ డిపెండ్స్ అపాన్ ఎక్కడ క్యాన్సర్ వస్తుంది అనేది ఇది బట్టి ఉంటుంది. అంటే సపోజ్ థైరాయిడ్ అనుకోండి, థైరాయిడ్ ఏమవుతుంది, గ్లాండ్ గడ్డ రావచ్చు, కొంతమంది రాకపోవచ్చు.
ఒక్క నిమిషం. ఓకే.
ఒకవేళ వచ్చినా ఒత్తిడి ఉంటుంది. ఇప్పుడు మనం స్పీకింగ్లో మాట్లాడేటప్పుడు నొప్పి, లేకుంటే మింగేటప్పుడు నొప్పి, అలా ఉంటుంది. అదొక సిమ్టమ్ థైరాయిడ్ది.
ఓకే.
అట్లాగే సపోజ్ ఇది అనుకోండి, యూట్రస్ అనుకోండి, యూట్రస్ది వాళ్ళకి ఏంది, వాళ్ళకు బ్లీడింగ్ ఉండొచ్చు, నొప్పి, క్రానిక్ పెయిన్, నొప్పితో పాటు బ్లీడింగ్ ఏమన్నా వజైనల్ బ్లీడింగ్ ఉండొచ్చు. అట్లాగే యూరినరీ బ్లాడర్ అనుకోండి, బ్లాడర్లో క్యాన్సర్ వచ్చింది అనుకోండి, వాళ్ళకి ఏముంటుంది, వాళ్ళకు అది గ్రో అయ్యి, ఆర్గన్ గ్రో అయ్యి మూత్రం పోయే దారిని ఆపొచ్చు. సపోజ్ ఆ ఇన్ఫెక్షన్, ఏదైతే క్యాన్సర్ ఈ ముక్కు ఉందో అది ఇన్ఫెక్షన్ అయితే బ్లీడింగ్ కావచ్చు. సో వాళ్ళకు మూత్రం పోయేటప్పుడు బ్లీడింగు.
Okay.
అలాగే సపోజ్ కొలాన్, ఇది మా కొలాన్ క్యాన్సర్ ఉందనుకోండి, Colon అంటే పేగులు, large
Colon. Okay okay, large intestine.
intestine cancer. So అది రెండు రకాలు ఉంటుంది. ఒకటేమో ప్రాక్సిమల్ కొలాన్. ప్రాక్సిమల్ కొలాన్ చాలా మందికి బ్లీడింగ్ మేనిఫెస్టేషన్ ఉంటుంది. అంటే సపోజ్ ఫ్రాంక్ బ్లీడింగ్ ఉండొచ్చు దొడ్డికి పోయేటప్పుడు, లేదు అంటే దొడ్డిలో రక్తం మిక్స్ అయితే అది బ్రేక్ అయిన తర్వాత నల్లగా అయిపోతుంది. సో ఇది రావచ్చు.
అండ్ దీంట్లో కూడా ఒకటి అంటారు కదా సార్, కొంతమందికి లైక్ మొలలు అనేదో అంటారు, దానికి దీనికి సంబంధం లేదు కదా?
మొలలు ఏంటంటే ఫ్రెష్ బ్లీడింగ్ ఉంటుంది. అది వాళ్ళు కరెక్ట్గా ఆ దొడ్డికి పోయేటప్పుడు కరెక్ట్గా ప్యాసేజ్ నుంచి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళకు పెయిన్ ఉంటుంది, బ్లీడింగ్ ఉంటుంది.
పెయిన్. ఓకే.
ఓకే, దాన్ని పైల్స్ అంటారు.
అండ్ అండ్
అది యూజువల్లీ ఏం నార్మల్ అంటే క్యాన్సరస్, నాన్ క్యాన్సరస్ ఉండొచ్చు.
అవును.
బట్ దానికి మనం గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గర వెళ్ళి చూపించాలి. చూపించితే వాళ్ళు కొలనోస్కోపీ, సిగ్మాయిడోస్కోపీ, కొలనోస్కోపీ చేసి వాళ్ళు మనకి ఎగ్జాక్ట్గా అది క్యాన్సర్ గడ్డనా లేకపోతే మామూలు పైల్సా అని చెప్తారు.
Okay. Okay. And major question sir, అంటే చాలా మంది ఈ రోజుల్లో ఎవరికి క్యాన్సర్ వస్తుందో ఎవరికి తెలియట్లేదు. బట్ ఇన్ కేస్ ఒక ప్రెగ్నెంట్ లేడీకి క్యారింగ్లో ఉన్నప్పుడు <coughs> తన బాడీలో ఒక క్యాన్సర్ సెల్ ఉందని తెలిస్తే తన సిచ్యువేషన్ ఎట్లా సాల్వ్ చేసుకోవాలి?
ఎట్లా అదే అంటే వాళ్ళకు సిమ్టమ్ బట్టి మనము స్కాన్ చేసి చూస్తామండి. ఫస్ట్ బ్లడ్ మార్కర్స్ చేస్తాము. బ్లడ్ మార్కర్స్ చేసి దాంట్లో ఒకవేళ ఇంక్రీజ్డ్ ఉందనుకోండి, సపోజ్ ప్రెగ్నెంట్ లేడీస్ యూజువల్గా ఓవేరియన్ సిమ్టమ్స్ ఉంటే ఉండొచ్చు. సో వాళ్ళకి పెయిన్తో పాటు ఈ ఓవేరియన్ మార్క్ మనం స్కాన్ చేస్తాం. వాళ్ళకి ప్రెగ్నెంట్ లేడీస్ యూజువల్గా scan of choice is MRI.
Okay.
Okay, so ఎంఆర్ఐలో మనకు తెలుస్తుంది. దాంతోపాటు సపోజ్ ఎంఆర్ఐలో ఏమైనా వచ్చింది అనుకోండి, దాంతోపాటు బ్లడ్ మార్కర్స్, ట్యూమర్ మార్కర్స్ అని ఉంటుంది. సో ఆ అప్రోప్రియేట్ ట్యూమర్ మార్కర్స్ చేస్తే మనకు తెలుస్తుంది అండి.
ఓకే.
తెలిసి అకార్డింగ్లీ మనం ఆంకాలజీ, మెడికల్ ఆంకాలజిస్ట్, సర్జికల్ oncologist దగ్గర వెళ్ళి ఫర్దర్ ట్రీట్మెంట్ చేస్తాం.
మరి ఎండ్ ఆఫ్ the day క్యాన్సర్లో ఏ స్టేజ్లో ఉంటే సేఫ్?
ఫస్ట్ స్టేజ్ ఉంటే సేఫ్ అండి.
ఫస్ట్.
ఫస్ట్.
ఓకే.
సో కొన్ని క్యాన్సర్లు ఫస్ట్ స్టేజ్ ట్రీట్ చేస్తే వాళ్ళకు కంప్లీట్ రెమిషన్ ఉండొచ్చు, మళ్ళీ రాకపోవచ్చు.
ఓ.
మళ్ళీ జాగ్రత్త అంటే ఒకసారి వచ్చింది కాబట్టి స్క్రీనింగ్ వాళ్ళ టైం ఆంకాలజిస్ట్ అంటారు కదా, క్యాన్సర్ చూసే వాళ్ళు, సో వాళ్ళు చెప్తారు అది సంవత్సరంకి స్క్రీనింగ్ చేసుకోవాలన్నా, 6 మంత్స్గా, 2 ఇయర్స్కా, 3 ఇయర్స్కా అని వాళ్ళు చెప్తారు. So first stage is always better, treatable ఉంటాయి.
Okay.
So second stage, so some organs are treated well without any problem next time. థర్డ్ది కూడా కొన్ని ఆర్గన్స్, థర్డ్ది కూడా బ్రెస్ట్ ఉందనుకోండి, బ్రెస్ట్ లింఫ్ నోడ్స్ వరకు వస్తే ఇదంతా బ్రెస్ట్ అంతా తీసేస్తారు ఆ సైడ్. సో తీసేసి ప్లస్ కీమోథెరపీ, రేడియోథెరపీ ఇస్తే యూజువల్గా అది కూడా మళ్ళీ రాకుండా ఉంటుందని అంటారు.
ఓకే.
ఫోర్త్ స్టేజ్ మాత్రం that is palliative, దాన్ని మనం ఏం చేయలేము.
ఇంకా
మనం సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్లు ఇస్తూ పోవాలి. సపోజ్ తనకి తింటున్నప్పుడు వామిటింగ్స్ అవన్నీ వస్తున్నాయి అనుకోండి, because of obstruction large ఇంటెస్టైన్లో, so మనం అది అబ్స్ట్రక్షన్ రిలీవ్ చేయాలి. సో సపోజ్ బ్లీడింగ్ కంటిన్యూస్గా అవుతుంది అనుకోండి, ఆ పార్ట్ తీసేసి ఆ బ్లీడింగ్ ఆపాలి. సో ఇవన్నీ ఉంటాయండి.
ఓకే. అండ్ మీరు ఇంతవరకు చాలా మందిని ట్రీట్ చేస్తుంటారు యూకేలో కూడా, అంటే లండన్లో కూడా మీరు ఆల్మోస్ట్ 9+ ఇయర్స్ ఉన్నారు, చాలా నాలెడ్జ్ ఉంటుంది కదా. సో బేసిక్గా యంగెస్ట్ క్యాన్సర్ ఏ పేషెంట్లో చూసారు?
యంగెస్ట్ క్యాన్సర్ యూజువల్గా బ్లడ్ క్యాన్సర్ చూసామండి.
అంటే లైక్ ఏజ్ ఫ్యాక్ట్
ఏజ్ నేను చూసిన ఇది 18 to 21 years 18 years to 21 ఇక్కడ ఇండియాలో
18K ఇండియాలోనా యూకేలోనా సార్? 18 ఏజ్కి క్యాన్సర్ వస్తుంది.
18 years. Yes, that is blood cancer usually common in younger ages. So అది చూసానండి, that is youngest I saw.
Okay.
But ఇవన్నీ ప్రాస్టేట్, కిడ్నీలు ఇవన్నీ మిడిల్ ఏజ్ అంటారండి. మిడిల్ ఏజ్ అంటే 35 to 50 ఆ ఏజ్లో, 45 to 35 to 45 to 50 మధ్యలో most of the cancers have seen.
Okay.
ఈ late stages, late cancers ఏమో ప్రాస్టేట్ is the ఇది commonest cancer I saw in men is prostate cancer, at prostate అండి.
Okay. Prostate. Okay.
Commonest cancer I saw in females is breast cancer.
Breast cancer. And yeah, ఈ బ్రెస్ట్ క్యాన్సర్ కూడా నేను చూసాను సార్.
This is my this one.
ఇంట్లో ఇప్పుడు వాళ్ళ మదర్కి వచ్చి ఉండొచ్చు, తర్వాత వీళ్ళ జనరేషన్ ఆడపిల్లలకు పెళ్ళైనా వీళ్ళందరూ మళ్ళీ పోయి టెస్టులు చేయించుకుంటారు.
Yeah, yes,
so అంత నెససరీయా?
అదే అంటే కొంతమంది పరంపరంగా వచ్చే జీన్స్లో వచ్చే మన జబ్బులు ఉంటాయి.
Genes.
సో దాంట్లో క్యాన్సర్ ఒకటే.
Okay. Okay, so thank you so much sir. అంటే క్యాన్సర్ మీద చాలా మందికి ఒక అవగాహన ఉండొచ్చు, కొంతమందికి తెలియదు.
చాలా thanks.
బట్ క్యాన్సర్లోనే పెయిన్ రిలీఫ్ మేనేజ్మెంట్ జెనసిస్లో చేస్తున్నారు. అండ్ మీరు ఎవరైనా సరే కూకట్పల్లి జెనసిస్కి ఒకసారి విజిట్ చేయండి. చాలా సూపర్ స్పెషల్ సర్జన్స్ ఉన్నారు ఇక్కడ. అండ్ మీరు చూసుకోవచ్చు సార్ చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా ఎంత ప్రాపర్గా ఇచ్చారో. మరి ఈయన చెప్పిన మాటలు విన్నాక అండ్ క్యాన్సర్ పట్ల మీకు ఏమైనా డౌట్స్ ఉండి వాటి గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్స్లో మెన్షన్ చేయండి. అప్కమింగ్ వీడియోలో వాటి మీద క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అనేది మనం సార్ దగ్గర నుంచి తీసుకుందాం. Thank you sir.
Thank you అండి.